అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి కొత్త అర్హుల జాబితా విడుదలైందని, ఈ కొత్త అర్హుల జాబితా ప్రకారం ఎవరైతే ఈ యొక్క జాబితాలో ఉంటారో, పీఎం కిసాన్ జాబితాలో, వారికి మాత్రమే ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మనకు అనేక సార్లు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు 19వ విడత. ఇక ఈ విధంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 2000 రూపాయల చొప్పున ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే అందించింది. మరొక వారం రోజుల్లో మనకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో, అంటే ఈ నెల 20 నుంచి అన్నారు ముందుగా, మళ్ళీ కూడా మనకు ఈ నెల 24కి అయితే ప్రభుత్వం అయితే వాయిదా వేయడం జరిగింది. మరి ఈ నెల 24 నుంచి కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను ఈ విధంగా మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల 24 నుంచి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క డబ్బులను తీసుకోవచ్చు అని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, మనకు ఏ విధంగా చేస్తే రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తీసుకొచ్చాను, మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆలనే గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు కూడా నేను చేరవేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున అందిస్తూ ఉంది. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ రైతులందరికీ కూడా ఎంతో మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఆ విధంగా రైతులకు అందరికీ కూడా మనకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ కొన్ని అప్డేట్స్ని అయితే చేసుకుని ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. అలాగే మనకు ఫైనల్ జాబితా కూడా అందుబాటులో ఉందని, ఈ ఫైనల్ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించిందనమాట. మరొక 10 నుంచి 10 రోజుల్లో, అంటే ఈ నెల 24.
మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మనకు ఏదైతే మరొక వారం రోజుల్లో మనకి యొక్క పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. మనకి ఎప్పుడైనా కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పిన టైంకి అయితే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే మనకు అందిస్తూ ఉందన్నమాట. మరి పీఎం కిసాన్ కింద ఈ విధంగా డబ్బులు అయితే జమ అయిపోతున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ డబ్బులను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ పీఎం కిసాన్ సాయాన్ని తీసుకోవడానికి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సాయాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ కూడా మేలు చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగానే దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం ప్రతి రైతు కూడా ఇప్పటికే అన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసి పెట్టుకుని ఉన్నారు. మరి ఈ నెల 24 నుంచి తప్పకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ 20 విడత సాయాన్ని అందించబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని ఇంకా ఎవరైనా అప్డేట్స్ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం కానీ, ఇట్లా ఏదైనా అప్డేట్స్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఈ నెల 24 నుంచి కూడా డబ్బులను అయితే అందజేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు తప్పకుండా డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా విడుదలైపోయాయి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా, ఈ అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. దానికి మీరు ఏం చేయాలంటే నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ లిస్ట్ అనేది ఉంటుంది. ఆ లిస్ట్ ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు స్పష్టం చేసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఒకవేళ మీకు ఏదైనా కారణాల చేత మీరు ఈ పీఎం కిసాన్ సాయాన్ని పొందలేకపోయినా కూడా మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది. మీరు ఎవరు కూడా భయపడాల్సిన పని అయితే లేదు. మళ్ళీ కూడా మీకు అవకాశం ఉండి మళ్ళీ దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటాలని చెప్పి నిశ్చయంతో మనకు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పటికే రైతులకు అనేక సార్లు ఈకేవైసీ చేసుకోమని చెప్పి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పి, అలాగే ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఆదేశాలు అయితే అందిస్తూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు అయితే ఇప్పటికీ యొక్క పనులన్నీ కూడా చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే మనకు మరొక వారం రోజుల్లో యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకే
డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి తప్పనిసరిగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి రైతులు ఇంకా ఆలస్యం చేయొద్దు, వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ ద్వారా, మరి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా కూడా సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు ఒక్క పథకం కూడా అమలు చేయలేదు ఆంధ్రప్రదేశ్లో. మరి ఇప్పుడు తాజాగా ఈ పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందాలన్నా, పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు అర్హుల జాబితాలో ఉండాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి మీ గ్రామంలో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, మీరు పీఎం కిసాన్ లిస్ట్లో ఉన్నారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం లేట్ అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికీ కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి రైతులకు మేలు చేయడానికి మరొక 15 రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులు అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి అంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా మనకు విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే మరొకసారి గుర్తు చేస్తున్నాను, eKYC important, NPCI link important, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేటు పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే
అందరికంటే ముందుగానే మీరు వివరాలని కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.